హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూసినట్లయితే పూజ ఏ విధంగా చేశానో మీకు అర్థమవుతుంది. ఈరోజైతే సోమవారము శివయ్యకైతే నేను కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకున్నానండి. కొబ్బరికాయ దీపం ఏ విధంగా పెట్టుకోవాలో ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. పార్వతీ పరమేశ్వర్లకైతే చక్కగా కొబ్బరికాయ దీపాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. నమ్మకంతో ఈ పూజనైతే చెయ్యండి, మీకైతే మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఈ విధంగా ఆసనాన్ని అయితే వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ఈ విధంగా కమలం ముగ్గునైతే వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా శివయ్య ఫోటోకి అయితే చక్కగా తుడుచుకొని గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకున్నానండి. ఈరోజైతే శివయ్య పూజ చేసుకుంటున్నాను. సోమవారము ఉదయం కానీ సాయంకాలం కానీ ఈ పూజను అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఫోటోకి పువ్వులతో అలంకరించుకోవాలండి. పూజకు కావాల్సిన పువ్వులను అయితే రెడీ చేసుకున్నానండి. ఇది ఈ విధంగా మాలనైతే రెడీ చేసుకున్నాను. అదేవిధంగా గులాబీ పువ్వులను కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈ పువ్వులు అంటే చాలా ఇష్టం అండి పార్వతి అమ్మవారికి అయితే. ఈ విధంగా దండనైతే నేను తీసుకున్నాను. ఈ విధంగా గులాబీ పువ్వులతో అలంకరించుకున్నానండి. తర్వాత ఇవి లక్ష్మీదేవి పువ్వులు అంటారు. వీటితో కూడా శివయ్యకి అయితే చక్కగా ఈ విధంగా మాలనైతే రెడీ చేసుకొని వేసుకున్నాను. తర్వాత పార్వతీ అమ్మవారికి అయితే ఈ విధంగా పసుపు కుంకుమలు అయితే పెట్టుకున్నాను. తర్వాత నా దగ్గర శివయ్య స్టాట్యూ ఉందండి. ఈ విధంగా శివయ్య స్టాట్యూ కూడా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని చక్కగా ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇప్పుడైతే కొబ్బరికాయ దీపాన్ని ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాము. ఈ విధంగా ఒక కంచు ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని అందులో ఈ విధంగా బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. బియ్యంలో రాళ్ళు గట్ట వండుకున్న చూసుకోవాలి. ఈ విధంగా కొబ్బరికాయనైతే కొట్టుకోవాలి. కొట్టుకొని ఈ భాగాన్ని అయితే ప్రసాదంగా పెట్టుకోవాలి. ఈ విధంగా కొబ్బరి చిప్పలో ముందు భాగాన్ని అయితే మనం ఇప్పుడు కొబ్బరికాయ దీపానికి అయితే ఉపయోగిస్తాము. ఈ విధంగా ఈ కొబ్బరి చిప్ప పైన అయితే శివయ్య నామాలను అయితే ఈ విధంగా వేసుకోవాలండి. గంధంతో కుంకుమతో ఈ విధంగా చక్కగా అలంకరించుకోవాలి. తర్వాత ఈ విధంగా తొమ్మిది బొట్లను అయితే పెట్టుకోవాలి గంధంతో కుంకుమతోని. ఇప్పుడు ఈ కొబ్బరికాయనైతే ఈ బియ్యంలో పెట్టుకోవాలండి. ఈ విధంగా బియ్యంలో పెట్టుకొని అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా ఈ కొబ్బరికాయ దీపానికైతే చక్కగా గులాబీ పువ్వులతో అలంకరించుకోవాలండి. అదేవిధంగా నిత్య దీపం పెట్టుకుంటాం కదా, రెండు ప్రమిదలను అయితే రెండు వైపులా కూడా వెలిగించుకోవాలి. ఈ విధంగా ఈ ప్రమిదలకు కూడా చక్కగా గంధంతో కుంకుమతో బొట్టులను అయితే పెట్టుకొని ఈ విధంగా గులాబీ పువ్వులతో అలంకరించుకోవాలి. ఈ విధంగా రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఈ విధంగా మూడు ఒత్తులను అయితే ఈ కొబ్బరికాయ దీపంలోనైతే పెట్టుకొని వెలిగించుకోవాలండి. ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏ ఆయిల్ ఉంటే ఆయిల్తో పెట్టుకోవచ్చు. ముఖ్యంగా నువ్వుల నూనె అయితే చాలా మంచిదండి సోమవారం రోజు. ఈ విధంగా మూడు దీపాలను కూడా రెడీ చేసుకున్నాను.
ఈ విధంగా అగరవత్తులు తీసుకొని ఇప్పుడు ఈ దీపాలను అయితే వెలిగించుకోవాలండి. అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ ఈ దీపాలను అయితే వెలిగించుకోవాలి. అగ్గిపెట్టెతో ఎప్పుడూ కూడా దీపాలను అయితే వెలిగించుకోకూడదు. ఈ విధంగా అగరవత్తులు తీసుకొని ముందుగా మనం రెండు వైపులా పెట్టుకున్న దీపాలను అయితే వెలిగించుకోవాలండి. వెలిగించుకున్న తర్వాతే మనం ప్రత్యేకంగా పెట్టుకున్న దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా నేనైతే రెండు వైపులా కూడా ఆవు నెయ్యిని అయితే వేసుకున్నాను. ఇందులో నువ్వుల నూనె అయితే వేసుకున్నానండి. ఈ విధంగా మూడు దీపాలను అయితే మూడు ఒత్తులతో ఈ విధంగా మూడు దీ మూడు ఒత్తులతో పెట్టుకోవాలి. ఈ విధంగా అగరవత్తులు వెలిగించుకొని ధూపాన్ని అయితే ఒకసారి చూపించుకోవాలండి. ఈ విధంగా పార్వతీ పరమేశ్వరులకి అదేవిధంగా ఈ కొబ్బరికాయ దీపానికి కూడా ఈ విధంగా చూపించుకోవాలి. ఈ విధంగా శివయ్యకైతే మారేడు దళాలతో పూజ చేసుకోవాలండి. ఎక్కువ దొరకపోయినా సరే ఒక మారేడు దళంతోనైనా శివయ్యకైతే పూజ చేసుకోవాలి. ఈ విధంగా మారేడు దళాలతో పూజనైతే చేసుకోవాలి. ఇప్పుడు ధూపాన్ని అయితే సమర్పించుకోవాలి. ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరుకుతాయి. వీటిని వెలిగించుకుంటే చాలండి. ఇందులో సాంబ్రాణి అయితే ఏం వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా సాంబ్రాణి గొట్టలు పెట్టేసి ఉంటాయి. ఈ విధంగా ధూప్ స్టిక్ని వెలిగించుకొని చక్కగా ధూపాన్ని అయితే పార్వతీ పరమేశ్వరులకి అయితే ఈ విధంగా ధూపాన్ని చూపించుకోవాలి. శివయ్య అష్టోత్తరం అయితే చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా రుద్రాక్షను అయితే నేను శ్రీశైలం నుంచి తెచ్చుకున్నానండి. ప్రతి సోమవారం కూడా ఈ రుద్రాక్షకి అయితే విభూతితో పూజ చేసుకోవాలి. ఇది నారికేల ఫలం అంటారు, అంటే కొబ్బరికాయ. ఇది చిన్నదండి. ఇది పెట్టుకొని మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. పార్వతీదేవికి కుంకుమతో పూజ చేసుకుంటే చాలా మంచిది. విభూది తీసుకొని ఈ విధంగా రుద్రాక్షకి అయితే పూజ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ బొట్టునైతే మనం పెట్టుకోవాలి. ఈ విధంగా శివయ్యకైతే కొబ్బరికాయ దీపాన్ని పెట్టుకున్నానండి. కొబ్బరికాయ దీపాన్ని నారికేళ్ళ దీపం అని కూడా అంటారు. మీకు ఎంతో కష్టతరమైన సమస్యలు ఎదురయ్యేటప్పుడు, తీరని కోరికలు ఏవైనా ఉండేటప్పుడు, అవి ధర్మబద్ధంగా ఉండేటప్పుడు ఈ విధంగా శివయ్యకైతే టెంకాయ దీపం పెట్టుకుని చూడండి. ఖచ్చితంగా మీ కోరిక అయితే నెరవేరుతుంది. మీ కోరిక నెరవేరిన తర్వాత ఇన్ని వారాలు చేస్తామని చెప్పేసి మొక్కుకొని ఆ కోరిక తీరిన తర్వాత మీరు అన్ని వారాలు కూడా ఈ కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోండి, చాలా మంచిది. ఈ కొబ్బరికాయ దీపం కొండెక్కిపోయిన తర్వాత కొబ్బరికాయ ఈ కొబ్బరికాయనైతే మనం పారే నీటిలో పారే వేసేయాలండి. తర్వాత బియ్యాన్ని అయితే మనం పరమాన్నంగా చేసుకొని తినాలి. అయితే ఈ బియ్యం వండుకునేటప్పుడు నాన్ వెజ్ అయితే వండకూడదండి. ఎందుకంటే శివయ్యకి పూజ చేసుకున్నాం కాబట్టి మనము నాన్ వెజ్ వండని రోజు మనం అన్నంగా వండుకోవచ్చు, లేదా పరమాన్నంగా వండుకొని తినొచ్చండి. తర్వాత ఈ రుద్రాక్షను అయితే తీసుకొని చక్కగా భద్రపరుచుకోవాలి. మళ్ళీ సోమవారం రోజు ఈ విధంగా రుద్రాక్షకి అయితే పూజ చేసుకోవాలి. ఈ నారికేల ఫలాన్ని అయితే ప్రతిరోజు కూడా మనం దేవుడి మూలలో పెట్టుకొని కుంకుమతో పూజ చేసుకుంటే చాలా మంచిది. శివయ్యకి అయితే కొబ్బరికాయ దీపం పెడితే మాత్రం ఖచ్చితంగా చాలా మంచిదండి. ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఆ పసుపు కుంకుమ ఈ పసుపు కుంకుమలు అయితే పూజ అయిన తర్వాత మనం తీసుకొని చక్కగా ద్వారబంధాలకి రాసుకోవాలండి. మనం కూడా చక్కగా కాలుకి తప్పించి కాలుకి రాసుకోకూడదు, మిగతా దీనికైతే రాసుకోవచ్చు. ఈ విధంగా శివయ్య పూజను అయితే చేసుకోవాలి. చేసుకుంటే చాలా మంచిదండి. ఇన్ని వారాలను మొక్కుకోండి, మూడు వారాలు కానీ ఐదు వారాలు కానీ ఏడు వారాలు కానీ. మీరు మా మీరు ఫస్ట్ అయితే చక్కగా మీకు కోరిక నెరవేరటం కోసం ఫస్ట్ అయితే కొబ్బరికాయ దీపాన్ని ఈ విధంగా పెట్టుకొని పూజ చేసి పూజలో మొక్కుకోవాలి. మొక్కుకున్న తర్వాత కోరిక నెరవేరిన తర్వాత ఇన్ని వారాలు అని చెప్పేసి కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక స్టీలు ఇది తీసుకున్నానండి. స్టీల్ది కానీ లేదంటే మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకొని చక్కగా ఈ విధంగా శివయ్య నామాలు వేసుకున్నాను. రెండు వైపులా కూడా గోవిందనామాలు వేసుకున్నాను. ఈ విధంగా స్టీల్ డబ్బా అండి ఇది. ఈ స్టీల్ డబ్బాని తీసుకొని ఇందులోనైతే నేను డబ్బులనైతే వేసుకుంటున్నాను. మనం ఎక్కడికైనా దైవ కార్యాలకు వెళ్ళేటప్పుడు లేదా పూజకి పూజకి అవసరమైన సామాన్లు కొనుక్కోవడానికి ఈ విధంగా నేనైతే ఇందులో డబ్బులనైతే దాచుకుంటున్నాను. ఈ డబ్బులతో పూజకు సంబంధించిన వస్తువుల్ని కొనుక్కోవచ్చండి. అదేవిధంగా మనం తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు కూడా ఈ డబ్బులు అయితే ఉపయోగపడతాయి. ఈ విధంగా డబ్బులనైతే వేసుకున్నాను. పూజా రూమ్లో పెట్టుకొని మన దగ్గర డబ్బులు ఉండేటప్పుడల్లా ఇందులో వేసుకుంటే మనకి ఉపయోగపడతాయి. ఈ డబ్బులను అయితే ఓన్లీ దైవ కార్యాలకు మాత్రమే ఉపయోగించాలి. ఈ విధంగా శివయ్య పూజనైతే చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా శివయ్య పూజనైతే చేసుకోండి, అష్ట ఐశ్వర్యాలు కూడా పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.